Let me our society. ఒక డివోర్సీ ఆమె గనక ఒక అబ్బాయిని పెళ్లి చేసుకుంటే, ఓ my God, divorcee పెళ్లి చేసుకున్నాడు, oh my God, she's divorcee, అబ్బా ఒక డివోర్స్ని ఎలా పెళ్లి చేసుకున్నాడు అని క్రిటిసైజ్ చేస్తారు. అదే ఒక డివోర్సీ మగాన్ని గనక ఒక అమ్మాయి పెళ్లి చేసుకుంటే ఎవ్వరూ పట్టించుకోరు. ఒక అబ్బాయి కంటే అమ్మాయి చిన్నది ఉంటే ఎన్ని సంవత్సరాలు చిన్నదైనా ఎవ్వరూ పట్టించుకోరు. కానీ అమ్మాయి కంటే అబ్బాయి ఒక సంవత్సరం, రెండు లేదా ఐదు సంవత్సరాలు చిన్నోడైతే, oh my God, is young boy, ఒక యంగ్ బాయ్ ఎలా పెళ్లి చేసుకున్నాడు అసలు ఆమెను, అసలు ఆమెకి బుద్ధి లేదో చిన్నవాడిని పెళ్లి చేసుకోవడానికి, ఇలా మన సొసైటీ క్రిటిసైజ్ చేస్తుంది. సో ఎక్కువ మంది మహిళలే మహిళల్ని క్రిటిసైజ్ చేస్తారు. What makes the difference? ఒక్కసారి మన ఆలోచనలు డస్ట్బిన్ కంటే ఎంత నీచంగా ఉన్నాయో మనమే ఆలోచించుకోవాలి. బై the way, రాముడి కంటే సీతమ్మ వయసులో ఒక సంవత్సరం పెద్దదని చెప్తారు.